ఇవన్నీ మనం రోజువారీ వేసుకునే చైన్స్ అండి. చూడండి, కొన్నేమో యాజ్ it ఈజ్గా అలాగే చేయించుకున్నారు. కానీ మన దగ్గర పాత చైన్స్ కనుక ఉంటే మనం ఇలా ఏర్పాటు చేసుకోవచ్చేమో చూడండి. ఇవన్నీ నేను డిజైన్స్ కోసం పెట్టాను. ఇది కూడా చూడండి, మన దగ్గర చాలా పాత చైన్స్ అలాగే బీరువాలో పెట్టుకొని ఉంచుకుంటాము, కొన్ని రోజులు వేసుకుంటాము, కొన్ని రోజులు అసలు వేసుకోము, మనం పిల్లలకి చేయిస్తాము. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న మార్పులతో చిన్న ఫంక్షన్లకి మనం వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ బీడ్స్ ఏర్పాటు చేశారు, ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పెద్ద లాకెట్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే మన పిల్లలకి వేసుకోవచ్చు, మనం కూడా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఇలా చేయొచ్చు. ఇక్కడేమో నెక్లెస్ లాగా ఏర్పాటు చేసుకున్నారు చూడండి. ఇక్కడ చూడండి, ఒక పెద్ద నెక్లెస్ లాగా వచ్చేసింది ఈ డిజైను. వాళ్ళు యాజ్ it ఈజ్గా ఇలాగే చేయించుకున్నా సరే మన దగ్గర కనుక చైన్స్ ఉంటే మనం ఇలా చేసుకోవచ్చేమో ఆలోచించండి. ఇవన్నీ కూడా నేను మోడల్స్ కోసం పెట్టాను. ఇది చూడండి, ఇదైతే ఫ్యాన్సీ చిన్న చిన్న బీడ్స్ దొరుకుతాయి కదా, వాటిని ఇలా కొక్క్యాల్లాగా మనం ఏర్పాటు చేసుకొని మనం పిల్లలకి వేయచ్చు డ్రెస్సెస్ మీదకి. ఇవి కూడా చూడండి. లేదు అంటే మనం 1 or 2 గ్రామ్స్లో ఇలా చిన్న చిన్న పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏర్పాటు చేసుకొని వీటికి నార్మల్ ప్లెయిన్ చైన్స్కి అలా చేసుకుంటే ఒక చిన్న మినీ నెక్లెస్ అయిపోతుంది. ఇది కూడా చూడండి, అలాంటి డిజైనే. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా ఫ్యాన్సీవి మ్యాచ్ చేసేసారు. ఇవి కూడా పర్ల్స్తో మనం లేదు అంటే పెద్ద పెద్ద పర్ల్స్ తీసుకొని మనం అలాగే ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మోడల్ కూడా నేను అంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను. ఇవి చూడండి, 2 చైన్స్ తీసుకొని ఇలా ఏర్పాటు చేసుకోవచ్చేమో. ఒకవేళ యాజ్ it ఈజ్గా చేయించుకోవాలి అన్నా కూడా ఇది ఒక మంచి మోడలు, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ కూడా ఇది. ఇక్కడ చూడండి, ఇలా లాంగ్గా ఏర్పాటు చేసుకోవడంలో అదొక పెద్ద నెక్లెస్ సెట్ అయిపోయింది. ఇవి కూడా చూడండి, చిన్న చిన్న బీడ్స్, ఒక పాత చైన్కి చిన్న చిన్న పర్ల్స్ కానీ బీడ్స్ కానీ లేదంటే ఇలాంటి డ్రాప్స్ కానీ ఏర్పాటు చేసుకుంటే అదొక మినీ నెక్లెస్. ఇలా సెట్ ఏర్పాటు చేసుకున్న ప్లెయిన్ నెక్లెస్లకి బాగుంటుంది. ఇవేమో పెద్ద పెద్ద లాకెట్స్ అనమాట, అంటే 2-3 బిళ్ళల్లాగా కలిపి ఉన్న లాకెట్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. నెక్స్ట్ది కూడా అలా ఒక నార్మల్ చైన్కి పెద్ద లాకెట్ ఏర్పాటు చేసుకుంటే ఎలా ఉంటుంది. ఒకసారి ఈ డిజైన్స్ అన్నీ చూసి మీరు కూడా మీ ఓన్ డిజైన్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. అందుకోసమే ఈ వీడియో. Thank you.